Hi hello, welcome back to mom and baby care tips. ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే ఈ చలికాలంలో after delivery తర్వాత సో మదర్స్ ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే మనం ఆల్రెడీ ఈ వింటర్ సీజన్లో బేబీ సంరక్షణ అండ్ మదర్ సంరక్షణ ఆల్రెడీ వీడియోస్ షేర్ చేస్తున్నాం. సో ఈ వీడియోలో దీని గురించి ఇంకా క్లియర్గా తెలుసుకుందాం. లేకపోతే వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలోకి తర్వాత మనము ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ముఖ్యంగా ఈ శీతాకాలంలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలనేది ఫస్ట్ మనం తెలుసుకుందాం.
డెలివరీ వెళ్ళిపోదాం.
సో ముఖ్యంగా డెలివరీ తర్వాత కొంచెం హెల్తీ ఫుడ్ తీసుకోండి. ఎందుకంటే డెలివరీ తర్వాత కూడా మీకు బ్లడ్ తక్కువగా ఉంటుంది అండ్ ఇమ్యూనిటీ పవర్ కూడా తక్కువగా ఉంటుంది. సో ఏదైనా వ్యాధులు మీకు తొందరగా వ్యాపించే ప్రమాదం ఉంటుంది కాబట్టి తీసుకునే ఫుడ్ అనేది కొంచెం ఫ్రెష్ ఫుడ్ తీసుకుంటూ ఉండండి. అంటే చల్లటి చల్లటివి కాకుండా కొంచెం మంచిగా వెచ్చగా ఉండే ఫుడ్స్ తీసుకుంటూ ఉండండి. ముఖ్యంగా మనము ప్రోటీన్ కంటెంట్ ఉన్న ఫ్రూట్స్ తీసుకుంటూ ఉండాలి. ప్రోటీన్ కంటెంట్ ఎందుకంటే మనకి స్టిచెస్ హీల్ అవ్వడానికి, బేబీ ఎదుగుదలకి, మీరు తొందరగా కోలుకోవడానికి అన్ని రకాలుగా బాగుంటుంది అన్నమాట. సో ప్రోటీన్కి సంబంధించి అలాగే ఐరన్ కూడా మీకు బ్లడ్ ఇంక్రీస్ అవ్వడానికి యూజ్ అవుతుంది. అండ్ కాల్షియం కూడా చాలా చాలా మంచిదన్నమాట. సో విటమిన్ డి అనేది మనకు ఎర్లీ మార్నింగ్ సన్లైట్ ద్వారా కూడా మనకి డి విటమిన్ అనేది వస్తుంది. సో దీంతో పాటు మనకు డెలివరీ తర్వాత ఆల్రెడీ వాళ్ళు మనకు టాబ్లెట్స్ కూడా ఇస్తూ ఉంటారు కాబట్టి సో అవి కూడా యూజ్ చేయొచ్చు. మనం తీసుకోవాల్సిన ఫుడ్ వచ్చేటప్పటికి రాగులకు సంబంధించింది, లేకపోతే జొన్న రొట్టెలు లేదా గోధుమ రొట్టెలు ఇవన్నీ కూడా మనం తీసుకోవచ్చు. అలాగే ప్రోటీన్ రిచ్ ఫుడ్స్కి సంబంధించి అయితే అలాగే బాదం పప్పులు, మటన్ సూప్స్, కోడిగుడ్లు ఇవన్నీ కూడా మనకి హెల్త్కి చాలా మంచివి ఈ వింటర్ సీజన్లో. సో మనకి ఇమ్యూనిటీ పవర్ పెంచుతుంది అన్నమాట. అండ్ ఇక కాల్షియంకి సంబంధించినవి ఏంటంటే మన బేబీకి ఎదుగుదలకి బాగుంటుంది, బోన్స్ ఎదుగుదలకి బాగుంటుంది. సో కాల్షియం ఎందులో ఉంటుందంటే పాలు, పెరుగు, మజ్జిగ, జున్ను ఇవన్నీ కూడా తీసుకోవచ్చు డెలివరీ తర్వాత. మీకు ఏం సందేహాలు ఉన్నా కింద కామెంట్ చేయండి, నేను వెంటనే రిప్లై ఇస్తాను కదా మీకు. సో ఇక నెక్స్ట్ ఐరన్. సో ఐరన్ ఏంటంటే మనకి డెఫినెట్లీ మన బేబీ ఎదుగుదలకి బాగుంటుంది, మనకి బ్లడ్ ఇంక్రీజ్కి బాగుంటుంది. అండ్ ఇది ఎందులో ఉంటుందంటే పాలకూర, గోంగూర, సో కూరగాయలు, పండ్లలో మనకి ఐరన్ కంటెంట్ ఉంటుంది అన్నమాట. ఖచ్చితంగా గోరువెచ్చని వాటర్ డైలీ తీసుకుంటూ ఉండాలి. సో దీంతోపాటు అల్లం టీ కూడా తాగొచ్చు మీరు డెలివరీ తర్వాత. అండ్ ఫుడ్ వచ్చేటప్పటికి కూడా కొంచెం ఫ్రెష్ ఫుడ్ తీసుకోండి. అంటే చలి ఇది కాకుండా, అంటే ఇప్పుడు వండిన ఫుడ్ ఈవినింగ్ తీసుకోవడం అట్లా చేయొద్దు, ఫ్రెష్ ఫుడ్ తీసుకోండి. అండ్ తీసుకునే ఫుడ్ కూడా మీరు ఒక రోజులో ఒక 3 టైమ్స్ తీసుకుంటారు కదా, ఆ ఫుడ్ని ఎంత క్వాంటిటీ తీసుకుంటారో ఆ ఫుడ్ని కొంచెం ఇంకొక ఎక్కువ సార్లు తీసుకోండి అనమాట. అదే ఫుడ్ని ఎక్కువ సార్లు తీసుకోవడం అన్నమాట. 3 టైమ్స్ తీసుకునే ఫుడ్ని 5 టైమ్స్ తీసుకోండి, కొంచెం కొంచెం ఎక్కువ సార్లు తీసుకోండి. అట్లా అయితే మీకు డైజెషన్ అవుతుంది, మీకు అన్ని రకాలుగా మంచిది అన్నమాట. సో వాటర్ అయితే ఎక్కువగా తాగుతూ ఉండండి, పాలు మంచిగా వస్తాయి. ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్స్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. Thank you so much.